నమస్తే, PNO (Public news organization).
Pakistan పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఒప్పందాన్ని ఉల్లంఘించి భారత్లో సైనిక స్థావరాలను ఏర్పాటు చేసింది. ప్రచారమేమో తీవ్రవాదుల ప్రవేశం, కానీ జరిగింది సైనికుల చొరబాటు. ఆనాటి మన భారత ప్రధానమంత్రి వాజ్పేయి గారు మరియు పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ గారి మధ్య శాంతి చర్చలు జరిగిన పిమ్మట ఈ చొరబాటు జరిగింది. ఒప్పందానికి భిన్నంగా జనరల్ ముషర్రఫ్ ఈ యొక్క సైనిక చర్యను చేపట్టాడు. ఐదు ముఖ్య సెక్టార్లలో నాలుగు ప్రాంతాల్లో హై బంకర్లను ఏర్పాటు చేశారు. నూట నలభై పోస్టులలో నూట యాభై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ యొక్క మోహరింపు జరిగింది. మూడు నెలల పాటు జరిగిన యుద్ధంలో భారత్ ముప్పై బటాలియన్స్, ముప్పై వేల ట్రూప్స్తో పదహారు వేల అడుగుల ఎత్తైన కొండలెక్కడం విశేషం. కొండలపై ఉన్న ప్రత్యర్థులకు కనపడకుండా రాత్రివేళల్లో ఎత్తైన కొండలెక్కడం విశేషం. భారత వాయుసేన సహకారంతో బోఫోర్స్, మిగ్, మిరాజ్ యుద్ధ విమానాలను ఉపయోగించడం జరిగింది. గతానికి భిన్నంగా ఈ యుద్ధంలో అమెరికా పాకిస్తాన్కి సహకరించలేదు. తక్షణమే భారత భూభాగంలో ఉన్న పాకిస్తాన్ సైనికులను ఉపసంహరించుకోమని అమెరికా పాకిస్తాన్కు సూచించింది. ఫోర్టీన్త్ జులై నైన్టీన్ నైన్టీ నైన్లో భారత సైనికులు అన్ని స్థావరాలతో పాటు టైగర్ హిల్స్ని కూడా భారత సైన్యం కైవసం చేసుకోవడం జరిగింది. అదే రోజు ఆపరేషన్ విజయ్ విజయవంతమైందని భారత ప్రధాని ప్రకటించడం జరిగింది.